హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. And welcome back to my channel. ఇది వచ్చేసి నా morning routine vlog అండి. పొద్దు పొద్దున నేనైతే కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్లోకి వచ్చిన వెంటనే నా అలికిడికి మా ఇంట్లో ఒక చిన్న కోడిపిల్ల పెంచుకుంటున్నామండి. అది కూడా నాతో పాటు ఉరుక్కుంటూ కిచెన్లోకి అయితే వచ్చేసిందనమాట. ఇంకా దానికి కొన్ని బియ్యం గింజలు అయితే తినిపించేసి టకటక కిచెన్లో పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను. పాపకి అయితే స్కూల్లో ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. తొందరగా టిఫిన్ చేసి ఎయిట్ ఓ క్లాక్ అంతా స్కూల్లో డ్రాప్ చేయాలి. ఇంకా దానికోసమే టకటక పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే పొద్దున్నే నా కోసం కషాయం పెట్టుకున్నాను. ఈ కషాయం ఎందుకు అనుకుంటున్నారండి, కొద్దిగా బరువు తగ్గుదామని ట్రై చేస్తున్నానండి. దానికోసమే కషాయం ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఈ కషాయంలోకి వచ్చేసి ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, అలాగే ఒక స్పూను వాము తీసుకొని ఒక ఒకటిన్నర గ్లాసు వాటర్లో వేసుకొని చక్కగా మరిగించేసుకోవాలండి. ఒక పది నుంచి పదహైదు నిమిషాలు మరిగించుకొని తర్వాత గోరువెచ్చగా అయిన తర్వాత తాగేస్తే సరిపోతుంది, అంతే. నాకు రెండు సి సెక్షన్ ఆపరేషన్స్ అయినందుకు నాకు డెలివరీ అప్పుడు పొట్ట కూడా చాలా ఎక్కువ పడిందండి. ఆ పొట్ట అనేది కూడా ఈ కషాయం వల్ల తగ్గుతుందంట. ఏదో యూట్యూబ్ వీడియోలో చూసాను. సరే ట్రై చేద్దాం మనం కూడా ఒక ముప్పై రోజులు అనేసి తాగుతున్నానండి. ఇప్పటికే ఒక టెన్ డేస్ అలాగ అయిపోయింది. నాకైతే ఇది బాగానే ఉందండి. దీనివల్ల నాకు గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లమ్స్ కూడా ఏమీ రావట్లేదు అనమాట. ఇంక ఇక్కడైతే టిఫిన్లోకి నేను సేమియా ఉప్మా చేస్తున్నానండి. బోరింగ్గా సేమియా ఉప్మానే కదా రెసిపీ ఏం చెప్తామనేసి ఇక్కడ మీ అందరితో ఒక మాట చెప్దాం అనుకుంటున్నానండి. అదేంటి అంటే అత్తమామలకి దూరంగా ఎక్కడో ఈ బెంగళూరు, చెన్నై, హైదరాబాదు అంటూ ఇలా పెద్ద పెద్ద సిటీల్లో ఉంటూ ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లల్ని చూసుకుంటూ అలాగే ఇంటి పని, వంట పని, పైగా అప్పుడప్పుడు బయట కూరగాయలని, షాపింగ్లని, ఆ పని ఏ పని అన్నీ మనమే చూసుకోవాలి. వీటన్నిటితో పాటుగా అలాగే యూట్యూబ్ అనే ఇంత పెద్ద ప్లాట్ఫామ్లో మన కెరియర్ని సెలెక్ట్ చేసుకొని దాన్ని కూడా ఆషామాషిగా అడపదడప కాకుండా ఖచ్చితంగా ఈ యూట్యూబ్లో మనం సక్సెస్ అవ్వాలి అనే ఒక అంబిషన్తో ఎటు తిరిగి ఈ కె ఈ యూట్యూబే మన కెరియరు అని నిర్ణయించుకొని ఇలా యూట్యూబ్లో వీడియోస్ కూడా చేస్తూ ఉంటానండి. వీటిలో ఏదో మీ అందరికీ బోర్ కొట్టించాలని నాకు వచ్చిన వంటలు, పాత వంటలు, పాత చింతకాయ వంటలు చేయకుండా నా డైలీ రొటీన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలి. అసలు ఇద్దరు పిల్లలతో నేను ఎలా నా డైలీ రొటీన్ని ప్లాన్ చేసుకుంటాను అనేది మీ అందరికీ చూపించాలి అన్న ఉద్దేశంతో డైలీ వ్లాగ్స్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాను. దయచేసి నాలాగా ఇలా యూట్యూబ్ని కెరియర్గా ఎంచుకొని ఏదో ట్రై చేస్తున్న మమ్మల్ని డిస్కరేజ్ చేయకుండా దయచేసి ఎంకరేజ్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్, మీ లైక్, అలాగే మీ కమెంట్స్ ద్వారానే మాకు తెలుస్తుందండి. దయచేసి నన్నైతే మీ లైక్స్ అలాగే మీ కమెంట్స్ ద్వారా ప్లీజ్ సపోర్ట్ చేయండి, అలాగే ఎంకరేజ్ కూడా చేయండి. ఇంక ఇక్కడైతే మా ఆయనకి నేను బ్రేక్ఫాస్ట్ పెట్టించేసాను. మా ఆయనకి బేసిక్గా ఉప్మాలంటే అస్సలు ఎక్కువ అనమాట. వారానికి ఒక్కసారైనా ఉప్మా తినకుంటే ఎలాగ చెప్పండి. అందుకే కష్టపడి ఏదోలాగా మా ఆయనకి సైడ్ డిష్ నంచుకోవడానికి ఆమ్లెట్ అలా చేసి ఇచ్చేసి అప్పుడప్పుడు మా ఆయనకి ఉప్మా కూడా పెట్టించేస్తూ ఉంటాను. పాపం వద్దనలేక తినేస్తూ ఉంటారు ఆయన కూడా. ఇక్కడైతే ఇంకా చిన్న పాపకు కూడా స్నానం చేపించేసి మా వారికి అయితే ఇచ్చేసానండి. తల అయితే చాలా పచ్చిగా ఉందన్నమాట. ఇంకా స్కూల్కి టైం కూడా అయిపోతుంది. అంత చిన్న పిల్లకి హెయిర్ డ్రైయర్ అవసరమా అనుకుంటారేమో. నిజమేనండి, అవసరం లేదు. కానీ తల అయితే చాలా పచ్చిగా ఉంది, అలాగే పంపించేస్తే జలుబు వచ్చేస్తుందని వాళ్ళ డాడీ అలా హెయిర్ డ్రైయర్తో ఆర్పుతూ ఉన్నారనమాట.
ఎక్కడైనా బయటికి వెళ్ళాలంటే రెండు డైపర్లని ఎక్స్ట్రాగా బ్యాగ్లో పెట్టుకొని బయటికి వెళ్ళే వయసు నుంచి స్కూల్ బ్యాగ్ సర్దుకొని స్కూల్కి వెళ్ళే ఏజ్కి వచ్చేసిందండి నా చిన్న కూతురు మన్య. ఇది మన్య లైఫ్లో నిజంగా ఒక చిన్న మైల్ స్టోన్ రీచ్ అయినట్టే. నాకైతే అప్పుడప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, అప్పుడప్పుడు అయ్యో అప్పుడే పెరిగిపోతుందా అనిపిస్తుందండి. మదర్గా మీకు కూడా అలాగే అనిపిస్తుందా? నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా పాప అయితే స్కూటీలో కూర్చోలేదనమాట, అందుకే నేను కూడా డైలీ వెళ్తాను. ఇంకా పెద్ద పాపని చిన్న పాపని ఇద్దరిని స్కూల్కి పంపించేసి వచ్చేసిన తర్వాత ఇంట్లో అయితే అందరూ బ్రేక్ఫాస్ట్లు అన్ని పనులు అయిపోయాయండి. ఇంకా ప్రశాంతంగా నేను కూడా టిఫిన్ చేద్దామనేసి నేనైతే ముందు రోజు రాత్రి రాగి సంగటి చేసుకున్నాను. ఆ రాగి సంగటిలోకి కొద్దిగా వాటర్ వేసి నైట్ అంతా అలాగే నానబెట్టానండి. ఇంకా దాన్ని పొద్దున్నే కొద్దిగా పెరుగు అలాగే ఉల్లిపాయ ముక్కలు ఉప్పు వేసుకొని చక్కగా కలిపేసుకొని తింటున్నాను. ఇలా తింటుంటే అప్పుడెప్పుడో చిన్నప్పుడు నెల్లూరులో చద్దన్నం తిన్నంత కమ్మగా ఎంత బాగుందోనండి నిజంగా. ఆ టేస్టే వేరండి నిజంగా. ఇప్పుడు ఎన్ని మోడర్న్ టిఫిన్స్ వచ్చినా కూడా ఈ అంబలి, ఈ రాగి అంబలి, చద్దన్నం వీటి రుచి అనేది నిజంగా చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా మెమరబుల్గా కూడా ఉంటుంది అనమాట. ఇంకా నేను తింటూ ఉంటే బుజ్జి కోడి వచ్చి నా గిన్నెలోకి ఎగురెగురు దూకుతుంది. దానికి కూడా రెండు ముక్కలు వేసేసాను. కోడి పిల్లలకి ఆనియన్స్ తినాలంటే చాలా ఇష్టం అంటండి మా వారు చెప్పారు, అందుకే దానికి చిన్న ఆనియన్ ముక్క అయితే ఇచ్చేసాను. ఇప్పుడు ఎండలు ఎంత విపరీతంగా ఉన్నాయంటే పన్నెండు గంటలకి బయటకు పోయినా కూడా నడినెత్తి మీద జుట్టు ఊడిపోయేంత వేడిగా ఉంది. అందుకే ఇలాంటి రాగి అంబలు ఇవన్నీ తినడం నిజంగా చాలా మంచిది. ఇక పొద్దునెప్పుడో నిద్రలేచాను కదండి, పనులు చేసి చేసి పిచ్చి పొలమ్మలాగా అయిపోయాను. సరే ఏదన్నా జ్యూస్ చేసుకొని తాగేసి ప్రశాంతంగా మధ్యాహ్నంకి అన్నం వండుకుందాం అన్నట్టు కిచెన్లోకి వచ్చి చూస్తే ఏమి లేవన్నమాట. ఒక కీర దోసకాయ మాత్రమే ఉంది. ఆ కీర దోసకాయ కూడా రెండు రోజులుంటే ముదిరిపోతుందండి, అంత ముదిరైపోయింది. ఇంకా సరే ఆ కీర దోసకాయని జ్యూస్గా చేసుకొని తాగేద్దాం అనేసి కీర దోసకాయని పైన తొక్కు తీసేసి జ్యూస్ అయితే చేసేసుకున్నానండి. ఇది ఆల్రెడీ మనకి నీరుకాయ కాబట్టి దీంట్లో వాటర్ ఏమి ఎక్కువగా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కీర దోసకాయ కొంచెం తిన్నా కూడా మన జీర్ణశక్తికి చాలా మంచిదంటండి. పిల్లలకి కూడా మీరు ఖచ్చితంగా ఇవ్వండి. కీరాని సలాడ్గా తీసుకున్నా ఇలా జ్యూస్గా తీసుకున్నా హెల్త్కి పర్టికులర్గా మనకి జీర్ణ వ్యవస్థకి చాలా మంచిదంట. డైజెషన్ ప్రాబ్లమ్స్ అసలు ఏమీ ఉండవని చెప్పారు. పచ్చిది అలా తాగలేను, కొద్దిగా వాసన వస్తుంటుంది కదండి కీరదోసకాయ స్మెల్, అందుకనేసి కొద్దిగా నిమ్మకాయ పిండుకొని ఇలా ప్రశాంతంగా కూర్చొని తాగానండి. రోజంతట్లో ఇలా కూర్చొని తిని తాగడానికి కోసం నేను ఎంత వెయిట్ చేస్తుంటానో, పిల్లలతో నిజంగా ఇక్కడ ఒక ముద్ద పెట్టుకునే లోపు ఏదో ఒకటి చేస్తూ ఉంటారనమాట. ఇదండి సింపుల్ వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you so much for watching.